నర్సాపురం ఎంపీ అంటే మా ఎంపీ, నేను ఓటు వేసిన ఎంపీ రఘురామకృష్ణరాజు గారికి 2024 పార్లమెంటు ఎన్నికల్లో సీటు రాలేదని తెలిసి సంతోషించాలా విచారించాలా తెలియని పరిస్థితి. ఆయనకు 2019లో ఓటు వేసిన పాపాన్ని కడిగేసుకోవటానికి 2024లో ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేయాలని నిర్ణయంతో ఉన్న నాకు ఇప్పుడు ఆయన రంగంలో లేకపోయేటప్పటికి ఏం చేయాలో తోచదు. ఆయన మరి ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాడా? టీడీపీ టికెట్ ఇవ్వలేదు, వైసీపీ టికెట్ ఇవ్వలేదు, బీజేపీ కూడా టికెట్ ఇవ్వలేదు. నాకు టికెట్ తప్పకుండా వస్తుంది, కూటమి నాకు ఓటు వేస్తారని సీటు ఇస్తారని తాడేపల్లిగూడెం సమావేశంలో, జెండా సమావేశంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆయన చెప్పుకున్నాడు, ఆ పార్టీ టికెట్ ఇవ్వదు, ఈ పార్టీ టికెట్ ఇవ్వదు, ఏ పార్టీ టికెట్ ఇవ్వదని సాక్షి లాంటి పత్రికలో రాస్తున్నారు, సోషల్ మీడియాలో రాస్తున్నారు. కానీ నేను నర్సాపురం నుంచి పోటీ చేస్తాను, కూటమి తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తానని ఘనంగా చెప్పుకున్నారు ఆయన. ఆ ఘనంగా చెప్పుకుంటున్నప్పుడు వెనక కూర్చున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఆ ముసిముసి నవ్వులు చూసినప్పుడే అనుమానం వచ్చింది, ఈయనకేదో పెద్ద బొక్క పడబోతున్నది. రాజుగారికి నిజంగానే పెద్ద బొక్క పడింది. రాజకీయంగా ఆయన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, ఆయన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా నిర్ణయం జరిగిపోయింది. అయినా ఇంకా ఆశ వదలని, అంటే ఆఖరి క్షణంలో కూడా మేనేజ్ అండ్ మ్యానిప్యులేట్, డబ్బుతో కొట్టేయగల సామర్థ్యం రాజుగారికి చాలా బలంగా ఉంది. గత 2019లో కూడా ఆయన బీజేపీ టికెట్ కోసం ఆశించాడు, టీడీపీ టికెట్ కోసం ఆశించాడు, చివరికి వైసీపీ టికెట్ సంపాదించాడు, అదృష్టవశాత్తు గెలిచాడు. అంటే ఆ ఎన్నికల్లో ఆయన పార్టీ అభ్యర్థులను 7 ఎమ్మెల్యేలను నెగ్గించడానికి విరివిగా డబ్బు ఖర్చు పెట్టినట్టుంది. 1000 రూపాయలకు చొప్పున ఓటుకు పంచారన్నది ప్రచారం, నిజం కూడా కావచ్చు. ఆ ప్రచారంలో ఆ డబ్బులు చాలా ఖర్చు పెట్టిన రాజుగారు మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రావాలి, రాబట్టుకోవాలని ప్రయత్నం చేస్తే దానికి కుదిరినట్లేదు. అందువలన ఆయన చాలా వైసీపీ మీద అసంతృప్తితోటి జగన్మోహన్ రెడ్డిని తిట్టిన తిట్టు తిట్టకుండా జగన్మోహన్ రెడ్డి మతాన్ని వారిని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి కులం వారిని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ వారిని తిట్టాడు. ఈ తిట్లన్నీ తిట్లు తిట్టడానికి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాను వేదికగా చేసుకున్నాడు. అరగంట సేపు డబ్బులు చెల్లించాడా లేకపోతే స్పాన్సర్ చేశారా ఎవరైనా, అరగంట సేపు రచ్చబండ అనే కార్యం పెట్టి రోజు తిట్లు కార్యక్రమం చేసేవాడు. వివిధ వర్గాల మధ్య ఘర్షణను పెంచడానికి ప్రోత్సహించాడు. నిజానికి అది దేశద్రోహ నేరం అని సిఐడి వాళ్ళు భావించి 42 సీడీలలో ఆయన ప్రసంగాలను, ఆయన మాటలను, ఆయన వాటినన్నిటినీ రికార్డ్ చేసి సుప్రీంకోర్టుకి సమర్పించారు. సుప్రీంకోర్టుకు వాటిని చూసే తీరిక ఓపిక ఉంటుందా అంటే సందేహమే. అంటే ఆయనతో పాటు ఆ మీడియా సంస్థలను కూడా పెట్టారు కాబట్టి మీడియా సంస్థలు పవిత్ర గోవులని సుప్రీంకోర్టుకి ఇంకా కొన్ని భ్రమలు లాంటివి ఉన్నట్టున్నాయి. అందుకనే వాటి జోలికి ఎక్కువగా పోదు. ఏదో రకంగా వాటిని సమస్య నుంచి, కేసుల నుంచి బయటకు వేయటానికే చూస్తుంది. న్యాయ వ్యవస్థ చాలా వరకు అలాగే చేస్తున్నాయి. అది ఒకప్పుడు న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ చిన్న చిన్న ఘర్షణలు ఉన్నా కానీ మొత్తం మీద సర్దుకుపోతున్నాయి. రెండు important pillars of the democracy కాబట్టి ఘర్షణ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ఆ వైఖరి వల్ల రఘురామకృష్ణంరాజు ఇప్పటి వరకు తన వ్యవహారాలన్నీ ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా నడిపించుకుంటున్నాడు. ఈ రాజుగారికి ఇప్పుడు టికెట్ రాకపోవడం అనేది చాలా ఒక మేజర్ బ్రేక్. టికెట్ రాదని ప్రజలందరికీ తెలుసు కానీ ఆయనకు తెలియకపోవటం అనేది విచిత్రము. సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటానని నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు ఇంకా చెబుతానే ఉన్నాడు. ఆ పార్టీ నిజానికి నరసాపురం టికెట్, మిగిలిన ఎంపీ టికెట్లన్నింటినీ ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ఇచ్చి నరసాపురం టికెట్ మాత్రము ఫక్తు బీజేపీ నుంచి వచ్చిన శ్రీపతి భూపతి రాజు శ్రీనివాస వర్మను అభ్యర్థిగా ప్రకటించింది. అంటే ఈ దీనిని కూడా తిరగదోడించగలనన్న విశ్వాసం రఘురామకృష్ణంరాజుకు ఉన్నదా, లేకపోతే ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాడా? ఏదో జగన్మోహన్ రెడ్డి అనుకున్నది జరగకుండా చూస్తాను అని కూడా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి షాక్ ఇవ్వబోతున్నారని రఘురామకృష్ణంరాజు భాజపా నుంచి టికెట్ రానివ్వరని ముందే వెబ్సైట్లు, మీడియా ఛానల్స్లో చెప్పారు. అంటే ఖచ్చితంగా చెప్తారు, అంచనా ప్రతి వాళ్ళకి తెలుస్తుంది, ఆ రాజుగారికే తెలియట్లేదు. ఏంటంటే ఆయన ఏదో ఊహల లోకంలో ఉన్నాడు, నేను డబ్బుతో ఏదైనా కొట్టేయగలను, ఏదైనా చేయగలను అన్న విశ్వాసంతో ఉన్నారు. ఆయన విశ్వాసాన్ని దెబ్బతీసే పరిణామాలు జరిగాయి. అయినా ఆయన ఆఖరి క్షణంలో, ఆఖరి రోజున నామినేషన్ వేసే రోజున 2019లో వైసీపీ టికెట్ సంపాదించినట్లే మరి 2024లో కూడా చేస్తారా లేదా చేయవచ్చు, మనకు తెలియదు. జగన్ను నన్ను డిస్క్వాలిఫై చేయాలని చూశారు, జైల్లో చంపే ప్రయత్నం చేశారు, నాకు టికెట్ రాకుండా తాత్కాలికంగా జగన్ విజయం సాధించారు, నా అపజయాన్ని అంగీకరిస్తున్నానంటూ ఆయన మీడియాతో చెప్పారు. పళ్ళు పటపట నూరుతున్నాడా లేకపోతే వెటకారం చేస్తున్నాడా ఏం తెలియదు, కానీ ఆయనకి జగన్ మీద ఉన్న కోపం, అంటే పవన్ కళ్యాణ్కు అనే వ్యక్తికి అలాగే రఘురామకృష్ణరాజుకి ముఖ్యమంత్రి మీద ఉన్న కోపాన్ని చూస్తుంటే వీళ్ళు ఎటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు అనే విషయం మనకు అర్థమవుతుంది.
రానున్న రోజుల్లో జగన్ అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు రఘురామ కాదు అంటూ భీకర భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఇంకా పవన్ కళ్యాణ్ కూడా చేశాడు కదా, అక్కడే తాడేపల్లిగూడెంలోనే చేశాడు. అంటే ఇప్పుడు పేర్లు మార్చుకోవాల్సిన వాళ్ళు ఇద్దరు ఉంటారు. నా పేరు పవనే కాదు అధపాతాళానికి తొక్కలేకపోతే అన్నాడు. మరి ఆయన పవన్ కళ్యాణ్ పేరు మార్చుకోవాల్సి వస్తుంది, రఘురామరాజు కృష్ణంరాజు కూడా పేరు మార్చుకోవాల్సి వస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే నేను అసెంబ్లీలో అడుగు పెట్టను అన్నాడు. ఆయన అసెంబ్లీలోకి రాకుండా ఏర్పాట్లు చేసుకోవాలి. ఇవన్నీ రిటర్న్ ఆన్ the wall, రానున్న ఎన్నికల ఫలితాలు రిటర్న్ ఆన్ the wall. కాబట్టి వీళ్ళందరూ ఏం చేస్తారో చూడాలి. తర్వాత మరి మీసాలు మెలెడుతూ, లేకపోతే తొడలు కొడుతూ, లేకపోతే చెప్పులు చూపిస్తూ ఏమేం ప్రకటనలు చేస్తారో మనం చూడాలి. చంద్రబాబు నాయుడు మరి కన్నీళ్లు కారుస్తాడా, లేకపోతే మళ్ళీ ఇంకో సాకు వెతుక్కుంటాడా చూడాలి. నా భార్యను అట్లన్నారు, నా కొడుకుని ఇట్లన్నారు, రేపు నా కోడళ్ళు అన్నారు, మనమణ్ణి అన్నారు అని కూడా కొత్త కొత్త డైలాగులు చెప్పడంలో చంద్రబాబు నాయుడు చాలా నిష్ణాతులు. ఆయన అలా చేస్తాడా లేకపోతే గ్రేస్ఫుల్గా రాజకీయాన్ని తప్పుకుంటాడా అన్నది చూడాలి. గత 4 ఏళ్లుగా జగన్ అవినీతి, అక్రమాలు, అరాచకాలపై పోరాటం చేశాడు. ఏం పోరాటం చేశాడు ఆయన? ఢిల్లీలో కూర్చున్న రచ్చబండ, కొద్దిగా డబ్బులు ఛానల్ అడిగిచ్చి విలేకరులు లేని సమావేశాన్ని నడుపుకుంటూ ఆయనే ప్రశ్న వేసుకుంటాడు, ఆయనే ప్రశ్న వేసుకునేవాడు. ఒకడేదో పక్కనున్నప్పుడు భ్రమింపజేస్తూ ఏదో పిచ్చి మాటలు మాట్లాడి దాని వ్యూయర్షిప్ కూడా క్రమక్రమంగా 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 తగ్గిపోయి అది జీరో స్థాయికి వచ్చేసినట్లుగా ఉన్నది. అందువల్లనే ఆయన కొన్ని రోజుల తర్వాత అది ఆపేశాడు. దాని మీద కేసులు పడినాయి. అది వేరే విషయం, అదంతా తెలిసింది, జగమెరిగిన సత్యమే. రానున్న రోజుల్లో జగన్ అధపాతాళాన్ని తొక్కకపోతే నా పేరు రఘురామ కాదు. జగన్ ప్రభావం వల్ల నర్సాపురం స్థానాన్ని నాకు కేటాయించలేదు. అంటే బీజేపీలో ఏ ప్రభావం జరిగినా నర్సాపురంలో సీటు రాకపోతే దానికి జగనే కారణము. టీడీపీ వాళ్ళు ఎక్కడా సీటు ఇవ్వకపోతే దానికి జగనే కారణము. రేపు ఏదో రఘురామకృష్ణంరాజు గారికి ఏం జరిగినా, ఆయన కుటుంబంలో ఏం జరిగినా దానికి జగనే కారణమని చెప్పడానికి ఆయన ఏమాత్రం వెనుకాడుతున్నట్లు లేదు. సోము వీర్రాజు ద్వారా టిక్కెట్ రాకుండా అడ్డుకోగలిగినట్లు తెలిసింది. ఏదో తెలిసింది. ఆ సోము వీర్రాజు గారిని బ్లేమ్ చేయాలనుకున్నాడు, బ్లేమ్ చేశాడు. సోము వీర్రాజు గారు చెప్తే బీజేపీ అధిష్టాన వర్గం వింటుందా? అలాగే తమ పార్టీ ఎంపీకి ఎవరికి సీట్ ఇవ్వాలన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి బీజేపీ పార్టీలో ప్రభావితం చేయగలుగుతాడా? ఇవన్నీ ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. తాను నర్సాపురం నుంచి పోటీ చేస్తానా, మరో స్థానం నుంచి పోటీ చేస్తానా అని కాలమే సమాధానం చెబుతుందని రాజుగారు చెబుతున్నారు. జగన్ అనుకున్నది మాత్రం జరగనివ్వను అంటే ఖచ్చితంగా పోటీలో ఉంటాడు. అంటే పోటీలో ఉండే స్వేచ్ఛ ఆయనకు ఉన్నది. ఇండిపెండెంట్గానే చేయొచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి చేయొచ్చు, లేకపోతే బీజేపీనే ప్రభావితం చేయొచ్చు. ఆయన గాడ్ ఫాదర్స్ అక్కడ ఉన్నారు కాబట్టి అప్పుడు జైలులోంచి బయటకు వచ్చాడు, బెయిల్ మీద వచ్చాడు, రాగలిగాడు ఆ సిఐడి కేసులోను. ఇప్పుడు కూడా అలాగే ఏదైనా చేస్తాడేమో చూడాలి. 4 ఏళ్ల పాటు ఢిల్లీలో ఉంటూ అజ్ఞాతవాసం గడపాల్సిన అవసరం ఉండేది కదా. 4 ఏళ్ళు నియోజకవర్గం రావటానికి భయపడి భంగపడిన రాజుగారు నేనేదో ఎన్నికల్లో విజయం సాధిస్తాను, నాకే సొంత ఓట్లు ఉన్నాయి, జగన్మోహన్ మొహం చూసి ఓట్లు వేయలేదు, నా మొహం చూసి ఓట్లు వేశారని చెప్పుకునే స్థితిని ప్రజలు నమ్ముతారా? రాజుగారు ఆలోచించుకోవాలి. పనికిమాలిన వైకాపాలో చేరి ప్రజలకు అన్యాయం చేశానని భావించడం వల్ల ప్రాణాలకు తెగించి పోరాటం చేయలేదు. నువ్వేమి పోరాటం చేయలేదు రఘురామకృష్ణరాజు, ఊరికే జొల్లువాగుడు వాగుతూ కాలక్షేపం చేసావు, అదే పోరాటం అని చెప్తున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఇక్కడ తిరుగుతూ, వారాహి మీద తిరుగుతూ, రోడ్ల మీద తిరుగుతూ అదేదో ప్రజాస్వామ్య రక్షణ కోసం పోరాటంగా భావిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఇక విధ్వంసము అని వాటి గురించి మాట్లాడుతూ ప్రజలను భ్రమింపజేస్తున్నాడు. మీ పోరాటాలన్నీ పేపర్లకు మాత్రమే పరిమితమైపోయాయి, మీడియాకు మాత్రమే పరిమితమైపోయి మీరు ఒక్క వీధిలోకి వచ్చి ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించిన దాఖలాలు లేవు రాజుగారు. అంతరాత్మ అంగీకరించక జగన్పై తిరుగుబాటు చేశాడు. అంతరాత్మ అంగీకరించక లేకపోతే ఎన్నికల్లో పెట్టిన ఖర్చు తిరిగి రాకపోవటం వలన, అలాగే మీరు బ్యాంకులకు డబ్బులు ఎగవేయటానికి జగన్మోహన్ రెడ్డి కారణం కాదు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి తమిళనాడు ప్రభుత్వంతో మీ విద్యుత్ బకాయిలు చెల్లింపజేసి కాంట్రాక్టులు పునరుద్ధరించి ఇవన్నీ చేస్తే మీకు చాలా జగన్మోహన్ రెడ్డి మంచివాడు, లేకపోతే ఆయన ఆగడాలు గురించి మాట్లాడుతుంటారు. మీకు నిరాశ ఏర్పడినందుకు నాకు కూడా నిరాశగా ఉంది. మీకు వ్యతిరేకంగా ఓటు వేసే భాగ్యం నాకు కలుగుతుందో లేదో, ఒకసారి చేసిన తప్పును సరిదిద్దుకునే ఏర్పాటు అవకాశం వస్తుందో లేదో అని నేను ఆలోచన చేస్తున్నాను. మీరు తప్పకుండా రంగంలో ఉండండి, రంగంలో ఉండి నా ఓటు నర్సాపురంలోనే ఉండండి, నా ఓటు మీకు వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశాన్ని కల్పించండి అని కూడా నేను ఈ సందర్భంగా ఓపెన్గా చెప్తున్నాను. రాజకీయాలు క్రూరంగా ఉంటాయని తెలిసినప్పటికీ ఇప్పుడు ప్రత్యక్ష అనుభవంలోకి వచ్చిందని, ఆ క్రూరత్వానికి కారణం మీరు, మీ వెనుక ఉన్న చంద్రబాబు నాయుడు, మీ ఇతర అంతేవాసులనే విషయాన్ని గుర్తించండి. మీరు చాలా విశ్వసించి బీజేపీ నాయకులను విశ్వసించి ఉన్నట్లుంది, వారితో చాలా సాన్నిహిత సంబంధాలు పెట్టుకున్నారని ఉన్నది. అలాగే అంటే at the time of reckoning అంటాం కదా, ఆ రికనింగ్ అప్పుడు ఎవరు నిజమైన స్నేహితులు నువ్వు ఎవరు కాదు అనే విషయం మీకు ఇప్పటికైనా అర్థమైనందుకు, ఢిల్లీలో మీడియాతో మాట్లాడటం వల్ల బీజేపీ సీటు మీకు రాదు. అలాగని మీకు ఇతర పార్టీల్లో సీటు ఇస్తారంటే మీరేమన్నా మరి ఎన్నికల ఫండ్ అది పెట్టుకుంటే కాంగ్రెస్ వాళ్ళు మీకు తప్పకుండా సీటు ఇవ్వచ్చు. ఇంతకుముందు మీకు అత్యంత సన్నిహితులైన బంధువు అయిన కనుమూరు బాపిరాజు గారు వాళ్ళు పోటీ చేసిన నియోజకవర్గమే కదా, అది రాజుల అడ్డా. నిజానికి రఘురామరాజుకి అంత పలుకుబడి లేదు, కనుమూరి కుటుంబానికి మంచి పేరు ఉంది. మా మీసాల రాజు గారిని మేమందరం అభిమానించి గౌరవించే వాళ్ళము. మీలాంటి వారు కూడా కనుమూరి వంశంలో జన్మించినందుకు మరి మీ రాజప్రముఖులు మనసు ఎంతగా చింతిస్తున్నదో ఏమో రాజుగారు.